పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పాకిస్తాన్ అనే దేశం ఏర్పడడం ద్వారా భారతదేశం యొక్క విభజన బ్రిటిషర్ల చేతిలో పూర్తి కావింపబడింది. భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి అంగీకరించిన బ్రిటిషర్లు ఆ ప్రక్రియలో భాగంగా భారతదేశాన్ని రెండుగా విభజించాలని నిర్ణయించారు. ఈ నిర్ణయానికి ప్రధానంగా నాడు కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించి ముస్లిం లీగ్ అనే సరికొత్త పార్టీని ముస్లింల కోసం ఏర్పాటు చేసిన మహమ్మద్ అలీ జిన్నా కారణమని అందరికీ తెలుసు. మహమ్మద్ అలీ జిన్నా పెట్టిన డిమాండ్లను అంగీకరించని గాంధీ, నెహ్రూలు చివరకు జిన్నా కోరిక మేరకు ముస్లిం మెజారిటీ ప్రాంతాలను వేరు దేశంగా చేయడానికి అంగీకరించారు. ఇలా గాంధీ, నెహ్రూల అంగీకారంతో మహమ్మద్ అలీ జిన్నా పట్టుదలతో ముస్లింలకు ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలని భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి ముందు నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా సుమారు నాడు అరవై నాలుగు జిల్లాలను పాకిస్తాన్కు అందజేయబడ్డాయి. భారత్ నుంచి విడగొట్టి పాకిస్తాన్గా ఏర్పాటు చేయబడ్డాయి. ఇందులో పశ్చిమ పాకిస్తాను, తూర్పు పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్లు ఉన్నాయి. ఈ విభజన జరిగిన సందర్భంలో సరైన రీతిలో దానిపై చర్చించకుండా నాడు కాంగ్రెస్ ప్రతినిధులు, ముఖ్యంగా జిన్నా, ముఖ్యంగా నెహ్రూ, గాంధీలు, అలానే మహమ్మద్ అలీ జిన్నా బ్రిటిష్ బ్రిటిష్ వైస్రాయి కార్యాలయంలో మ్యాప్ను ఉంచుకొని ఆ మ్యాప్ మీద రెడ్ క్లిఫ్ అనే వ్యక్తి ద్వారా గీయబడిన గీత ఆధారంగా చూచాయిగా దేశాన్ని విభజించేశారు. స్థానికంగా గ్రౌండ్లో ఉన్న వాస్తవ పరిస్థితులు ఏమిటి తెలుసుకోకుండా కేవలం మ్యాప్ మీద ఒక గీత గీయడం ద్వారా విభజించబడ్డ ఈ విభజన తదుపరి కాలంలో ఎన్ని కష్టాలను తీసుకొచ్చిందో మనందరికీ తెలుసు. సిక్కులకు ఎంతో పవిత్రమైన గురుద్వారా భారతదేశ సరిహద్దు నుండి ఐదు వందల కిలోమీటర్ల అవతల ఉండిపోయింది. నిజానికి అంత పవిత్రమైన గురుద్వారాను భారతదేశానికి లేదా భారతదేశంలో చేర్చి ఉండాల్సింది, అది చేయలేదు. ఇంకా మాట్లాడితే లాహోరులో ఎక్కువగా సిక్కులు, హిందువులు ఉండే ప్రాంతం అది.
పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా లాహోరు పంజాబ్లో ఎక్కువగా తూర్పు పంజాబ్లో భాగంగా ఉన్న నగరం. దానిని ఈ గీతలో పాకిస్తాన్ గీతకు అవతల పాకిస్తాన్లో చేర్చడం వల్ల వేలాది మంది లాహోర్ నగరాన్ని వదలాల్సి వచ్చింది, ప్రాణాలను కోల్పో కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక డ్రాయింగ్ రూమ్లో కూర్చుని స్థానికంగా ఎక్కడ ఏముంది అన్న అవగాహన, సర్వే, ఒక పరిశోధన చేయకుండా స్వాతంత్రం తీసుకోవాలనే తొందరలో నెహ్రూ, గాంధీలు, మహమ్మద్ అలీ జిన్నా చెప్పినట్లు తల ఊపడంలోనే ఈ రెడ్ క్లిఫ్ లైను ఈరోజు దేశ విభజన, దేశాల మధ్య సరిహద్దుగా మారిపోయింది. ఇలా ఎటువంటి చర్చ లేకుండా, స్థానిక ప్రజలను విశ్వాసంలోనికి తీసుకోకుండా, స్థానిక పరిస్థితులను అర్థం చేసుకోకుండా కాగితం మీద గీసిన ఈ సరిహద్దు కారణంగా ఈ దేశ విభజన సమయంలో ఎందరో అటు ఇటు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సరిహద్దులను దాటాల్సిన పరిస్థితి. ముఖ్యంగా పాకిస్తాన్లోని సింధ్, పంజాబ్ ప్రాంతాలలో ఉన్న ఎందరో హిందువులు, వేల వేలాది హిందువులు, లక్షలాది హిందువులు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఆడవారి మాన మానశీలాలను కోల్పోవాల్సి వచ్చింది. సంవత్సరాలు తరాలబడి సంపాదించుకున్న ఆస్తులను వదిలి బికారులుగా భారతదేశానికి చేరాల్సి వచ్చింది. ఈ మొత్తం వ్యవహారం ఎంత నివ్వెరపోయేలా ఉంటుందంటే, ఆనాడు భారతదేశానికి చేరిన పలు రైళ్ల నిండా శవాల గుట్టలే ఉండడం స్వయంగా బ్రిటిష్ అధికారులు పంపిన నివేదికలే పేర్కొంటున్నాయి. ఇదంతా కూడా కేవలం స్థానికంగా ఎటువంటి చర్చ లేకుండా, అవగాహన లేకుండా కొందరు పెద్ద స్థాయి కాంగ్రెస్ నాయకులు స్వాతంత్రం తీసుకోవాలనే తొందరలో చేసిన దుశ్చర్యకు సాక్షిభూతం. అయితే ఆ తర్వాత తాము చేసిన తప్పులను గ్రహించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మొత్తం విభజన అంశాన్నే దాచిపెట్టే ప్రయత్నం చేసింది. చరిత్ర నుండి నాటి ఘటనలను మరుగున పడేలా చూసింది. చరిత్రకారులను తనకు అనుకూలంగా మలుచుకొని దేశ విభజనలో జరిగిన వాస్తవ సంఘటనలను దాచిపెట్టివేసింది. దీంతో ఆ రోజు బ్రతికి ఉన్న వారికి తప్ప భావితరాలకు ఆనాడు జరిగిన అకృత్యాలు, అరాచకాలు, ముఖ్యంగా హిందువులు, సిక్కులపై జరిగిన ఈ అకృత్యాలు ప్రపంచానికి తెలియకుండా పోయాయి. అయినప్పటికీ నాడు తల్లి తండ్రిని, కుటుంబాలను కోల్పోయి ఒంటరిగా మిగిలిన ఎందరో భారతదేశంలో సజీవంగా నిర్జీవ జీవనాన్ని గడిపారు. వారు నాడు జరిగిన వాస్తవాలను ప్రపంచానికి తెలియజేశారు. అయితే ఇప్పటికీ ఈ డెబ్బై ఐదేళ్ల భారత పాలనలో అరవై సంవత్సరాలకు పైగా పాలించిన కాంగ్రెస్ ఈ నిజాలను ఏ రోజు బహిర్గతం చెయ్యనివ్వలేదు, చేయకుండా అడ్డుకునింది. అడ్డుకొని అదేదో ఒక పీడకలగా మర్చిపోవాలని పదే పదే చెప్తూ వచ్చింది. ఈ వాస్తవాలను తెలుసుకుంటే ఎక్కడ హిందూ సమాజం జాగృతమవుతుందో, ఎక్కడ హిందూ సమాజం మేలుకుంటోందో, దానివల్ల కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందో అన్న భయంతో కుట్ర పన్ని కాంగ్రెస్ నాయకులు ఈ దేశ విభజనను చరిత్రలో మరుగున పడేలా చేశారు. నాడు బ్రిటిష్ కలెక్టర్లు, ఆయా జిల్లాలలో అధికారంలో ఉన్న బ్రిటిష్ కలెక్టర్లు అటు పాకిస్తాన్, ఇప్పుడు పాకిస్తాన్ జిల్లాల్లో ఉన్నవారు కానీ, నాడు భారత సరిహద్దు జిల్లాల్లో ఉన్నవారు కానీ పంపిన ఫోటోలను, నివేదికలను, దాని యొక్క ఒరిజినల్ ప్రతులను మనం గమనిస్తే ఆనాడు ఎంత హింసాకాండ ఒక వర్గంపై జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఈ ఈ వాస్తవాలను మరుగున పరచడం వల్ల కాంగ్రెస్ ఏం సాధించిందో మనందరికీ తెలుసు. ఆ ఆ తర్వాత కూడా కాంగ్రెస్ హిందూ సమాజాన్ని ఒత్తిడి పెట్టి అణచివేయాలని, తొక్కివేయాలని చూసింది, మైనారిటీలను నెత్తిన పెట్టుకునే ప్రయత్నం చేసింది. ఇలా చరిత్రను దాచిపెట్టడం ఎంతకాలం సాగుతుంది? సాగదు. ఆ రోజు జరిగిన అరాచకాలు ఏమిటో, హిందువులపై ఎలాంటి అరాచకాలు జరిగాయో ఈరోజు బంగ్లాదేశ్లో గత రెండు వారాలుగా జరుగుతున్న అకృత్యాలు మనకు తేటతెల్లం చేస్తున్నాయి. ఈరోజు భారతదేశం అత్యంత బలమైన దేశంగా ఉండి కూడా హిందువులను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆ రోజు నెహ్రూ గాంధీల నేతృత్వంలో హిందువుల పరిస్థితి ఏమిటో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు అటు లాహోర్ కానీ, ఇటు కరాచీల్లో కానీ, అటు పంజాబ్, తూర్పు పంజాబ్లో కానీ, లేదా తూర్పు సింధు ప్రాంతాలలో కానీ ఏమి జరిగి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని గుర్తు చేయడానికే ఆగస్టు పద్నాలుగు పాకిస్తాన్ ఏర్పడిన రోజును మనం దేశ విభజన దినంగా గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ రక్తపు టేర్ల మీద పాకిస్తాన్ ఏర్పడింది, అందుకు ప్రాణాలను బలిచ్చింది, మానాలను బలిచ్చింది హిందువులు, సిక్కులు. కాబట్టి మన హిందూ సిక్కు సోదరులు చేసిన ఈ త్యాగాల ఫలితంగా వారి ప్రాణాల మీదుగా ఈరోజు పాకిస్తాన్ ఏర్పడింది. ఆ విషయాన్ని మనం మర్చిపోతే ఎలా అన్నది ఒక తీవ్రమైన చర్చాంశం. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మరోమారు ఆ చరిత్రను మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ చరిత్రను మర్చిపోతే రేపేం జరుగుతుందో ఇప్పుడు బంగ్లాదేశ్ స్పష్టం చేస్తోంది. అందుకే ఈ అంశాన్ని భారత ప్రభుత్వమే పూర్తి స్థాయిలో పరిశోధించి నాటి నిజాలన్నింటినీ ప్రజల ముందు తేవాలి. తెచ్చిన రోజే ఈ భారతదేశ స్థాపన ఎటువంటి పరిస్థితుల్లో ఎందరి త్యాగాల ఫలితమో, ఎందరి రక్తం చిందిస్తే, ఎందరు ప్రాణాలను కోల్పోతే వచ్చిందో మనకు అర్థమవుతుంది. ఈ ప్రజాస్వామ్యం యొక్క విలువ ఏమిటో కూడా మనకు తెలిసి వస్తుంది.